మాజీ మంత్రి అంబటి రాంబాబు తన బుద్ధి మార్చుకోవాలి. పల్నాడు జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో పట్టణ టీడీపీ నాయకులు సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా మీడియా సమావేశంలో భాగంగా పల్నాడు జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి శ్రీనివాసరావు మాట్లాడుతూ, కరోనా విపత్తులో ఆంధ్రప్రదేశ్లో మరణాలు రోజు వందల సంఖ్యలో ఉండి ప్రజ ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని జీవిస్తే బ్లీచింగు, పారాసిటమాల్ సరిపోతుందని తేల్చిన మాజీ సీఎం జగను, ఆక్సిజన్ కొరత మరియు రెమ్డెసివిర్ వేలల్లో విక్రయిస్తే కళ్ళు మూసుకున్న జగన్ ప్రభుత్వం మరి అంబటి రాంబాబు సాగర్లో నీళ్లుండి ఆరుతలు అడిగితే రైతులపై కేసులు బనాయించి సంక్రాంతి సంబరాల్లో మునిగి రైతులను పోలవరం ప్రాజెక్టును గాలికి వదిలేసిన సంగతి ఇంకా మరవలేదన్నారు. అలానే మాజీ మంత్రి అంబటి రాంబాబు అలానే తన బుద్ధి మార్చుకోవాలని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు వరద బాధితుల్లో ఉండి పూర్తి సహాయక సహకారాలు చేపడుతుంటే అంబటి కళ్ళు కుళ్ళుకోవడం తప్ప ఇంకోటి కాదని సందర్భంగా తెలియజేశారు.
కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ విమర్శించే ఇది. మరి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా పడవలో అర్ధరాత్రి పూట మూడు గంటల వరకు కూడా తిరుగుతూ మళ్ళీ తెల్లవారుజాము నుంచినే జనం మధ్యలో పడవలోకి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి సురక్షిత ప్రాంతాలకు ప్రజలను తరలించే విషయం కానీ, వాళ్ళ సకాలంలో ఆహారం అందే విషయంలో కానీ మరి ఉండి మరి యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా కదిలించి ఆయన స్వయంగా పాల్గొని ఆ విధంగా ప్రజలకు సేవలు అందిస్తుంటే మరి నామినేటెడ్ పోస్టులు కూడా అమ్ముకున్న నీలాంటి వ్యక్తులు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించటం తగదు.
హలో, ఎక్కడున్నారు? ఈ కుర్రోడిని కొంచెం ట్రైన్లో ఇచ్చి సుబ్బారెడ్డి దగ్గర పంపిస్తావా? రామారావు దగ్గర తీసుకెళ్ళి.
మీరు వచ్చినప్పుడు ఏదైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే పాల్గొండి.
వాడు మా స్నేహితుడు, వాడు అద్దె అవుతాడు. ఈ కుర్రోడిని పంపించి ఎమ్మటే వచ్చేసి
కూటమి ప్రభుత్వం మీరు ఓటమి చెందామనే మతిస్థిమితం లేని క్రమంలో మాట్లాడుతున్నట్టుంది కానీ వాస్తవాలు మాట్లాడుతున్నట్లేదు.
సంతకాలు
మరి ఇది ప్రకృతి వైపరీత్యం, తుఫాన్ని ఏమంటారు, ప్రకృతి వైపరీత్యంగా ఏమంటారు?
తెప్పిస్తాను. ఇంకా భద్రనారాయణ ఉన్నాడు.
ప్రభుత్వానికి రుద్దటం అనేది చాలా తప్పు. ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కుర్రోడిని.